సాధారణంగా మనం లోకంలో ఉద్యోగం పురుష లక్షణం అంటూ మగవారిని హెచ్చరించడం చూస్తూ ఉంటాం. ఇదొక సామెత లేక లోకోక్తి అని చెప్పొచ్చు. ఈ వాక్యానికి మూలమేంటి? సాధారణంగా ప్రతి సంస్కృత వాక్యాలకు ఒక మూలం ఉంటుంది. ఆ మూలాన్ని మనం అన్వేషిద్దాం. ఏ శ్లోకం నుంచి ఈ వాక్యాన్ని తీసుకునేది మనం ఒకసారి గమనిస్తే ఇది ఒక నీతి శ్లోకం. దాంట్లో ఇలా చెప్తున్నారు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం చెప్తూ ఆఖరికి పురుషునికి ఉద్యోగం అనేది లక్షణం అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. అశ్వస్య లక్షణం వేగో మదో మాతంగ లక్షణం చాతుర్యం లక్షణం నార్యాః ఉద్యోగ పురుష లక్షణం. ఇది శ్లోకం. అశ్వస్య లక్షణం వేగ అని. గుర్రాన్ని ఎలా మనం ఎంచుకోవాలి అంటే ఏ క్వాలిటీ ఉంటే అది గుర్రంగా మనం తీసుకుంటాం, అంటే మనకు పనికొస్తుంది ఆ గుర్రం అని ఆలోచిస్తే వేగంగా ఉండే గుర్రం మనకు అక్కరకు వచ్చేటువంటి గుర్రం. ఇది సాధారణంగా క్షత్రుల కాలం మాట అన్నమాట. యుద్ధంలో పరిగెత్తగలగాలి గుర్రం. అప్పటి కాలం ప్రయాణ సౌకర్యం, ప్రయాణానికి కావాల్సిన వాహనం గుర్రం కాబట్టి వేగంగా వెళ్ళగలగాలి. అందువల్ల ఆ గుర్రానికి ఏంటి లక్షణం అంటే వేగం. వేగంగా ఉండే గుర్రం మంచి నాణ్యమైనటువంటి గుర్రం అని. అలాగే మదో మాతంగ లక్షణం. మాతంగము అంటే ఏనుగు. ఏనుగు ఏమి లక్షణం ఉండాలి? మంచి ఏనుగు అని దేన్ని పిలుస్తారు అంటే మదభరితమైనటువంటి ఏనుగు పిలుస్తారు. మదం వచ్చిన ఏనుగు చాలా బలిష్టమైనటువంటి ఏనుగు. మిగిలిన ఏనుగులతో పోల్చేటప్పుడు మదముతో కూడినటువంటి ఏనుగు బలిష్టమైనది. కాబట్టి ఏనుగుకు ఏంటి లక్షణం అంటే మదం. మదరసం కారినటువంటి ఏనుగును మనం గొప్ప ఏనుగుగా పరిగణిస్తాం. చాతుర్యం లక్షణం నార్యాహ. ఆడవారిది ఏం లక్షణం? ఎలాంటి ఆడవారు ఉత్తములు అంటే చాతుర్యం కలిగి ఉండాలి. మాటల్లో చాతుర్యం ఉండాలి. మాట్లాడేటప్పుడు ఎవరితో ఎలా మాట్లాడగలగాలి అని తెలిసినటువంటి వ్యక్తే ఉత్తమమైనటువంటి స్త్రీ. మనం సాధారణ చూస్తుంటాం కదా, ఈ వ్యవహారాల్లో పురుషుల కంటే స్త్రీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వాడు చక్కగా మాట్లాడతారు అని. మాట్లాడగలిగినటువంటి స్త్రీ, చాతుర్యంగా మాట్లాడేటువంటి స్త్రీ ఉత్తమ స్త్రీ అని పరిగణిస్తున్నారు. అలాగే ఖాళీగా సోమరిగా ఉన్నటువంటి పురుషుడు వృథా. కాబట్టి ఏదో ఒక పని అనేది ఎంచుకోవాలి. అది పురుషుని యొక్క లక్షణం. పురుషుడు అంటే మగవారు. మగవారు ఖాళీగా ఇంట్లో పడి భార్య మీద ఆధారపడి లేక తల్లిదండ్రుల మీద ఆధారపడి బతకూడదు. వాడు ఏదో ఒక ఉద్యోగాన్ని, ఉద్యోగం అంటే మన భాషలో జాబ్ అని కాదు, ఏదో ఒక పని చేయాలి. జీవనాన్ని ముందుకు సాగించడానికి కావలసిన ధనాన్ని సంపాదించడానికి ఏదో ఒక పనిని చేయాల్సి ఉంటుంది. అదే ఉద్యోగం పురుష లక్షణం లేక ఉద్యోగ పురుష లక్షణం అని చెప్పి ఇక్కడ చెప్పారు. ఇది ఈ సామెత యొక్క మూలం. స్వస్తి.